ప్రస్తుతం మన చుట్టూ ఉన్న సమాజం మనం పుట్టకముందు కొన్ని కట్టుబాట్లను, ఆచారాలను, విశ్వాసాలను కలిగి ఉంది. ఈ భావాలన్నీ కూడా మనిషి ఉన్నతికి దోహదపడాలి కానీ మానవుని పతనానికి కారణం కాకూడదు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ భావాలు కూడా మారాలి, లేదా మనమైనా మారాలి. నేటి సమాజంలో ఒక వ్యక్తిగా అందరూ గౌరవంగా కీర్తి ప్రతిష్టలతో డబ్బు, హోదాని పొందాలనుకుంటారు. కానీ ఇవన్నీ ధర్మబద్ధంగా, హేతుబద్ధంగా పొందాలి. నేటి సమాజంలో డబ్బు సంపాదనే ముఖ్య ధ్యేయంగా మారిపోయింది. మనందరం చూస్తూనే ఉంటాం, ఒక వ్యక్తి అన్యాయంగా అవినీతితో డబ్బు సంపాదించినా కూడా సమాజం ఆ వ్యక్తికి సింహాసనాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఇది కలియుగం, దీనికి మరో పేరే కల్తీ యుగం. ఈ సమాజంలో ఒక వ్యక్తి ఆలోచనలతో పాటు మానవ సంబంధాలు, మానవీయ విలువలు కూడా కల్తీ అయ్యి చిన్న భిన్నమవుతున్నాయి. కాబట్టి మనందరం సమాజంలో ఉన్నత ఆశయాలతో, ఆదర్శాలతో జీవించే ప్రయత్నం చేద్దాం. అనాదిగా సమాజంలో ఉన్న హేతుబద్ధం కానీ వాస్తవానికి లొంగని ఎటువంటి నమ్మకాన్నైనా, ఎటువంటి ఆచారాన్నైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా మనందరం కూడా నైతిక విలువలతో జీవిద్దాం. సమాజంలో నైతికత కొరవడినప్పుడు మనం చూస్తూ ఉండకూడదు. ఇటాలియన్ ఫిలాసఫర్ అయినటువంటి డాంట్ అలైరి ఈ విధంగా చెప్తాడు: నైతిక సంక్షోభం ఏర్పడినప్పుడు తటస్థంగా ఉండే వ్యక్తి నరకంలో యాతన అనుభవిస్తాడు. కాబట్టి మనందరం కూడా సమాజంలో మూఢనమ్మకాలను, అంధవిశ్వాసాలను నిర్మూలించి ఉన్నత భావాలలో దేశాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి.